ఋతం ద్రావయతీతి రుద్రహ అని పేరు. అలాంటి సందర్భంలో పైనుంచి వర్షధారలు నిరంతరం కురుస్తూ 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 ఉంటే సూర్యుడు 12 విధాలైనటువంటి ద్వాదశ ఆదిత్య రూపాలలో ఏకకాలంలో వచ్చి మొత్తం ప్రపంచంలో ఉండేటటువంటి ఏ మంచుందో మంచునంతటినీ కూడా పూర్తిగా నీళ్లుగా చేసేసి అలా కురిపించేస్తూ కురిపించేస్తూ ఉంటే మొత్తం ఉన్నటువంటి ప్రజాహ 84 లక్షల జీవరాశులు విపరీతంగా ఏడుస్తూ ఉంటే ఋతం ద్రావయతీతి రుద్ర, వాళ్ళందరి అరుపుల్ని విపరీతమైన దుఃఖంతో కూడిన బాధల్ని వింటూ ఆనందపడేవాడెవడో ఆయన శంకరుడని. ఇదేమిటి, వాళ్ళందరూ చచ్చిపోతున్నామని ఏడుస్తూ ఉంటే ఈయన ఆనందపడతాడా? ఖచ్చితంగా ఆనందపడతాడు. ఈ మాటని వినగానే ఎంత దారుణమైన దైవం ఆయన అనిపిస్తుంది. కాదు, తప్పు చేసినటువంటి పిల్లవాడిని తల్లి కొడితే పిల్లవాడు ఏడుస్తున్నటువంటి సందర్భంలో తల్లి కఠినంగా అక్కడే వాడిని చూస్తూ ఉంటుంది, లోపల బాధపడుతూ ఉంటుంది. కానీ పైకి వాడికి తగినటువంటి శిక్షని విధించాను, లేని పక్షంలో వాడు పాడైపోతాడు అని అనుకుంటూ పైకి కఠినంగా ఉంటుంది, లోపల మాత్రం దుఃఖిస్తూ ఉంటుంది. అలాగే శంకరుడు కూడా వీళ్ళకి పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాలనే పంచభూతాలని జాగ్రత్తగా ఇచ్చి వాళ్ళని వాళ్ళని జీవధర్మం ప్రకారం సుఖంగా ప్రపంచంలో ఉండండి అని చెప్పి వీళ్ళందరికీ పుట్టుకకి పూర్వమే ఆహారాన్ని కూడా అందించి ఎవరి ఆహారాన్ని వాళ్ళు తీసుకుంటూ సుఖంగా బతకండిరా అని చెప్తే ఆ ధర్మం కారణంగా ఒకళ్ళని ఒకళ్ళు మింగేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా అధర్మ అసత్య మార్గాల్లో ప్రవర్తిస్తూ మొత్తం సృష్టి రహస్యాన్ని, సృష్టి క్రమాన్ని, సృష్టి పద్ధతిని మొత్తం మార్చేశారు. కాబట్టి వీళ్ళకి శిక్షని విధించవలసిందే అని విధించి ఆ విధింపబడ్డ శిక్ష కారణంగా అందరూ ప్రళయంలో ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపును చూసి ఈయన ఆనందిస్తాడు. ఇందాక అనుకున్నామే, తల్లి పిల్లవాడిని తప్పు చేసిన వాడిని శిక్షించి పైకి కఠినంగా ఉంటూ లోపల బాధపడ్డట్టుగా శంకరుడు బాధపడతాడు, అయ్యో ఎందుకు ఇలా వీళ్ళు తప్పు చేశారు అని. కానీ పైకి మాత్రం కఠినంగా ఉంటాడు, ఖచ్చితంగా శిక్ష పడింది అని. ఏ బంగారంలో రాగి శాతం అధికమవుతుందో, ఏ బంగారంలో మాలిన్యం ఎక్కువవుతుందో అలాంటి సందర్భంలో అమోఘమైనటువంటి అగ్నిలో దాన్ని పెట్టి పుటం పెట్టి లోపల ఉన్నటువంటి జబ్బుని, అంటే లోపల ఉన్న మాలిన్యాన్ని తొలగించి స్వచ్ఛమైనటువంటి బంగారంగా దానికి సంబంధించిన పని చేసే వ్యక్తి చేస్తాడో అలా లోకంలో ఈ అధర్మాన్ని అసత్యాన్ని చేసినటువంటి వాళ్ళందరూ మరణిస్తూ ఉంటే ఆ మరణించేటటువంటి వాళ్ళందరినీ చూస్తూ చక్కగా శిక్షని అమలు చేయగలుగుతున్నటువంటి ధార్మికుణ్ణి నేనంటూ వికట అట్టహాసాన్ని చేస్తాడు. పెద్దగా నవ్వుతూ ఎంత బాగా శిక్షని నేను విధించాను అని ఆనందపడుతూ ఉంటాడు శంకరుడు. సామాన్యమైన మాట కాదు ఇది. అయ్యో వాళ్ళందరూ దుఃఖిస్తూ ఉంటే తాను సంతోషించడమా అనుకోకూడదు. తప్పు చేసినటువంటి వాడికి శిక్ష కానీ పడ్డట్టయితే ఆ పడేటటువంటి శిక్ష కూడా సకాలంలో అయినట్టయితే అప్పుడు ఆనందపడతాడు వ్యక్తి. భలే శిక్ష పడింది, సకాలంలో పడింది అని. అలా అధర్మాన్ని అసత్యాన్ని చేసిన అందరినీ ప్రళయరూపంగా శిక్షని విధిస్తాడు ఆయన. ఇక్కడ రహస్యం అర్థం చేసుకోవాలి. ఏ ఒక్కరిని విడవబెట్టకుండా అందరికీ ప్రళయమనే శిక్షను విధిస్తున్నాడు అంటే అర్థం ఏమిటి? అందరూ అధర్మాన్ని, అందరూ అసత్యాన్ని, అందరూ పాపాన్ని చేసేటటువంటి స్థితి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని అర్థం. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు అధర్మాన్ని, అసత్యాన్ని, పాపాన్ని చేయకుండా ఉండేందుకు ప్రయత్నించుకోవాలని, కానీ అది అసాధ్యమవుతుందని యుగాంతకాలానికి చెప్తున్నాడు పరమేశ్వరుడు. అటువంటి ఏ అగ్ని ఉందో ఆ అగ్ని జలరూపంగా నేలకి వస్తే ఆ జలరూపంగా వీళ్ళందరూ జీవిస్తూ ఉంటారు. అగ్ని జఠర అగ్ని, వైద్యుత అగ్ని, బడబాగ్ని అని మూడిటిని మనం ఇప్పుడు అనుకున్నాం. ఈ అగ్నితో పాటు మరో అగ్ని ఉంది. ఆ అగ్ని ఆశ్చర్యకరమైనటువంటి అగ్ని. శరీరంలో ఉండేటటువంటి అగ్ని విపరీతంగా అలా జ్వాలారూపంగా ఉండకుండా ఎప్పుడూ వెలుగుతూ బుద్ధిని ప్రకాశింపచేసేటటువంటి అగ్ని అంతరగ్ని, అదే అంతర్జ్యోతి అని.